వనభోజాల నిమిత్తము మరి స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, మరి కార్తీక మాసము. ఈరోజు ఎంతో సుదినం. మీరు చాలా ఉంటే ఈ గుడి స్థల పురాణం చెప్తున్నాం, దయచేసి అందరు జాగ్రత్తగా వినాలి.
సైలెంట్, సైలెంట్.
మీరు అంత దూరం నుంచి వచ్చిండ్రు, చాలా దూరం నుంచి వచ్చిండ్రు. మరియు గుడి అంటే ఏంది? మరి కార్తీక మాసము శివుని మాసము, ఆ ఎదురుగా ఉన్నది. అందరూ ఒక పారి విఘ్నేశ్వరునికి జై కొట్టండి. మరి ఏ కార్యక్రమం ప్రారంభించినా మనం మొట్టమొదట విఘ్నేశ్వరుని జై కొట్టాలి. జై బోలో గణేష్ మహారాజ్ కీ. కళ్ళు మూసుకోండి, అనండి. గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః ఇతి ధ్యాన నమస్కారాన్.
దేవో
మహామంగళగౌరి మాతా కీ జై. నంది భగవాన్ కీ జై. గంగా ఏమున్నది? యుద్ధం చేసి యుద్ధంలో ఓడిపోయి మరియు జూదంలో ఓడిపోయి శని అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు ఆ దుందుభి నదిలో చేపలు వేటాడి వారి భార్య శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఒక పెద్ద రాగి అండులో వండే మరి ఉడికే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తుకు ఎగిరి దుందుభి నదిలో పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయింది. కాబట్టి మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. కాబట్టి క్షేత్రానికి ఏం పేరు? మీనాంబరం అంటే ఏంటి? మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. రెండింటి కలిపితే మీనాంబరం. అంటే నలమహారాజు వారి భార్య మరి వాళ్ళిద్దరు ఇక్కడ విడిది చేసిన ప్రాంతం అని అర్థం, నివసించిన ప్రాంతం. తర్వాత లోపల శివభగవానుడు గంభీరంగా ఉన్న విగ్రహం, ఎక్కడ లేదు ఇంత శివలింగం. మరి శివుడు అంటే చాలామంది తెలియదు. శివుడు అంటే కదిలే వస్తువ, చైతన్యం అని అర్థం. శివం అంటే ఏంది? కదలంది, పీనుగా అని అర్థం తెలంగాణ భాషలో. మరి పుట్టడము, పెండ్లి, ఓం నమః శివాయ, హరి ఓం గోవింద. ప్రతి మనిషి పుట్టినవాడు హరి ఓం కావాల్సిందే. కాబట్టి ఈ లోపల మనం 1 నుంచి 16 వరకు బాల్యం, 16 నుంచి 20 వరకు మగవాడికి అయితే నూనూగు మీసాల నూతన యవ్వనం, ఆడస్త్రీ అయితే సమర్థత, పెళ్లి చేసుకోవడానికి సమర్థత గలది అని అర్థం. 20 నుంచి 40 మధ్యలో యవ్వనం అంటే మనిషికి మరి వివాహం అయిన తర్వాత పిల్లలు అయ్యే సమయం. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని మరి అబ్బాయి అంటాడు. నాతి చర్తవ్య అమ్మాయి, సూర్యచంద్రుల సాక్షిగా, అగ్ని సాక్షిగా, పంచభూతాల సాక్షిగా ఈ పచ్చడి పందిరి ఎలా ఉందో మా కాపురం కూడా 3 పువ్వులు 6 కాయలు. మరి అవగాహన లోపం లేకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒకరినొకరిని అర్థం చేసుకొని 7 అడుగులు సప్తపది సహజీవనం చేస్తామని దాంట్లో అర్థము. 60 సంవత్సరాల తర్వాత భర్తకు భార్య, భార్యకు భర్త, మరి వీళ్ళిద్దరే మిగులుతారు. కొడుకులు కోడళ్ళు వాళ్ళంతా ఓం నమః శివాయ మాయమైపోతారు. ఎవరి దారి పక్షుల్లాగా వారిదే. మరి ఇక్కడ శివుడు అంటే కదిలే వస్తువ, చైతన్యం అని అర్థం. అందులో మరి ఇక్కడ బ్రహ్మసూత్రం ఉంది, అందరూ చూసిండ్రా ఈరోజు? సన్నని గీతలు ఉన్నాయి లింగం మీద, ఈ విధంగా ఉంది కదా నడమ, అంటే బ్రహ్మసూత్రం అంటే మరి కోటి దేవాలయాలు తిరిగితే ఎంత పుణ్యమో ఈ స్వామిని వచ్చి 3 చుక్కలు పోతే చాలు. మనం అలా కాదు, మరి దాటికాగల స్థానం లేక బుడా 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 వస్తున్నాం, అంత అవసరం లేదు. గంగ గోపాలు గరిటెడు చాలు ఉంది కదా పద్యం, అదే రుక్మిణి తులసిమాల తులసి దళం. మరి ఆ లింగము బ్రహ్మసూత్రము అంటే కోటి దేవాలయాలు మనం తిరిగితే ఎంత పుణ్యమో ఈ స్వామి మీద 3 చుక్కలు అభిషేకం నీళ్ళు జలం పోస్తే అంతే పుణ్యము. జలమే ఆయనకు. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. శివునికి కావాల్సిన నీళ్ళే, మా అంటే విభూది. ఇవన్నీ పంచామృతం అవసరం లేదు, ఇది విష్ణువుకు. అది కాలి పాదాల మీద కొంచెం మార్జన చేయాలి. శివుడికి విష్ణువు కూడా మార్జన చేస్తారు. ఏదో ఒక శుక్రవారమే అందరికీ అభిషేకం, శ్రీరాముల వారికి అయితే శ్రవణ నక్షత్రం నెలకు ఒకసారి అభిషేకం. ఈ సాయిబాబాకు శివునికి ఇద్దరికే రోజు అభిషేకం ఉంటుంది, మిగతా దేవుళ్ళకు ఉండదు, వారం వారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మరి శివుడు అంటే కదిలే వస్తువ, చైతన్యం అని అర్థం. ఈ లింగము పరశురాముడు స్థాపించి ఇప్పటికీ దాదాపు 43 లక్షల సంవత్సరాలైంది. ఎన్నేళ్ళైంది? కృతాయుగంలో స్థాపించిండు, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరం అయిపోయింది, మరి కలియుగం అయిపోయింది. ఆ కృతాయుగం అనేది 17,64,000 సంవత్సరాలు. త్రేతాయుగం అంటే రాముని యుగం, అది నరసింహస్వామి యుగం. రాముని యుగం అంటే మరి 12,64,000 సంవత్సరాలు. ద్వాపరం అంటే కృష్ణ. కలియుగం, కలి అంటే మాయా, మత్తు, అబద్ధం. ఎంత? 4 లక్షల 32 సంవత్సరాలు. మరి ఇవన్నీ కలిపితే 43 లక్షల సంవత్సరాలు. ఆ పరశురాముని తల్లి పేరు రేణుకాయలమ్మ, తండ్రి పేరు జమదగ్ని. జమదగ్నిని మేనమామలు కార్తీక రాజులు చంపివేయడం జరుగుతుంది. ఆ విషయము పరశురామునికి తెలిసి మా నాయనను అంతకుముందు గోమాతది వేరే కథ ఉందనుకోండి, మరి కార్తవీర్యాలు చంపింది. మరి ఈయనను ఆయన ఏం చేస్తారంటే 21సారి భూప్రపంచం మొత్తం తిరిగి ఆ యొక్క క్షత్రియులంతా సమూలంగా చంపివేయడం జరుగుతుంది. కొన్ని కోట్ల మందిని చంపిన తర్వాత మరి నేనే రాముణ్ణి, యుగం మారుతుంది. ఆ కృతాయుగం పోయి త్రేతాయుగం వస్తే రాముడు పుట్టి పెరిగి పెద్దవాడై శివధనుసును విరిసే క్రమంలో నేనే రాముణ్ణి, నాకన్నా మించిన రాముడే కూడా ఈయనకు అహం వచ్చేస్తుంది. కోరుకున్నటువంటి వాడు సీతాదేవి ఎవరు ఇక్కడ? లక్ష్మీదేవి. శ్రీరాముడు శ్రీమన్నారాయణ. మరి ఈయనకు అహం వచ్చేస్తుంది పరశురాముడికి. విరాట్ స్వరూపం చూపిస్తాడు శ్రీరాముడు. మరి నాలాంటి వాడు లక్ష్మీనారాయణ అంశతో పుట్టిన వాడు మరో రాముడు వచ్చాడు, ఇక నా అవతారం చాలిస్తాను. ఆయన మొత్తము 19 శివలింగాలు ప్రతిష్ఠిస్తాడు. ఎక్కడ? తమిళనాడులో కొన్ని, ఆంధ్రలో ద్రాక్షారామం, ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉంది పక్కకే, ఇది మహబూబ్నగర్ జిల్లా, నాగర్ కర్నూలు పక్కన మహబూబ్నగర్ 2 జిల్లాలు ఇక్కడ ఒకటే కానీ 5 అయినాయి. మరి అక్కడ నల్గొండ జిల్లా చెరువు గట్ట ఉంది, పడమర వైపు ఉంది. మరి ఇక్కడ ఎక్కడ ఉంది గుడి? అక్కడ పడమర వైపు. అంటే ఈ విధంగా సబ్స్టెంట్గా పరశురాముడు 19 శివలింగాలు ప్రదర్శించాడు పాప పరిహారానికి. అలా తమిళనాడు వెళ్ళిపోయాడు, తంజావూరు. ఆ విధంగా ఆయన కోపిష్టి గండ్రగొడ్డలి. మరి రాముడి అవతారము, నరసింహ అవతారము చాలా ఉగ్ర అవతారాలు. మిగతా అందరూ కొన్ని మామూలుగా ఉంటాయి. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామకృష్ణ, బుద్ధ, కల్కి. మరి ఈ విధంగా మనం అన్నగత ప్రాంతము, అన్నం లేదు నివసించలేము, తపస్సు చేసే శక్తి లేదు. 5 స్టెప్పులు ఉన్నాయి: భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము. మరి 30 ఫీట్ల వరకు జలలింగాలు ఉన్నాయి, 60 ఫీట్ల వరకు ఇసుక ఉంది. మరి ఈరోజు మీరు ఎంతో అదృష్టవంతులు. ఈ కార్తీక మాసం ఆ స్వామిని అభిషేకించి, అర్చించి, ఆరాధించి, స్పర్శించిండు. మరి తల ఎంట్రుకలు తాకకుండా ఈ నుదురు భాగాన్ని అక్కడ పెట్టి మొక్కాలి. మరి ఇక్కడ గొల్లత్త గుడి అనేది ముందర చారిత్రక నేపథ్యం ఉన్న ఆలయం. ఆ గొల్లలు వెనకటి యాదవ స్త్రీలు వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఇనుప బిందెలు తెచ్చి స్వామికి అభిషేకించి నీళ్లతో స్పర్శ అంటే తాకడం, స్పర్శిస్తే అవి బంగారు బిందెలుగా మారాయి. ఈ స్పర్శ అనేది అందరికీ మోటు వాళ్లకు అననికి రాదు. ఆ స్పర్శ పోయి అనడానికి రాక పర్శవేదిగా మారింది. వికృతి ప్రకృతి, స్పర్శని పర్శ. కాబట్టి పర్శవేదీశ్వర స్వామి ఆలయం. ఈ యొక్క ఆలయం చాలా పురాతనమైనది. మనం సనాతనము, పురాతనము.
ముఖ్యంగా మనకు బొట్టు పెట్టిన వాడే హిందూ. సనాతన ధర్మాలు గొప్పవి. మనం కూడా సోను సూద్ లాగా కొంచెం ధార్మికత భావన ఉండాలి. రజనీకాంత్ లాగా, సత్యహరిచంద్రుని లాగా, రాముని లాగా, 33 కోట్ల దేవతల లాగా, స్వాతంత్ర సమరయోధుల లాగా, వివేకానంద స్వామి లాగా, రమణ మహర్షి లాగా, రామకృష్ణ పరమహంస లాగా. వీళ్ళంతా ఎలాంటి వాళ్ళు? భగవంతుడు అంటే భగవంతుడు, బలవంతుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, శ్రీమంతుడు, హనుమంతుడు. వీళ్ళంతా పేర్లు వస్తుంది. అందరూ ఇంగ్లీష్ మీడియం టాలెంట్ స్కూళ్ళల్లో చదివినారు. దాంట్లో చదివితే జల్దీ నౌకరు వస్తుంది అని చెప్పి చాలామంది. మరి అబ్దుల్ కలాం తెలుగు మీడియంలో చిరుదీపాలు, తెలుగు మీడియంలో చదివిన వాళ్ళు మంది ఎంతోమంది ప్రొఫెసర్లు, సైంటిస్టులు, లాయర్లు, ఇంజనీర్లు, జడ్జిలు, సీఈఓలు. Good, our good, team work, network, project work, growth, skill, worth, talent. అంటే ఇప్పుడంతా ఎంతసేపు మాట్లాడినా పరమార్థం పేర్లు వాటి నుంచి లాస్ట్ వరకు ఒకటే బాధలు. విలన్లు మన సతాయిస్తుంటారు, హీరో.